ఈరోజు రాత్రికి నా ఫుడ్ అనమాట సలాడ్, వెజిటేబుల్ సలాడ్ అనమాట. నాన్ వెజిటేబుల్ కాదు, వెజిటేబుల్ సలాడ్ అనమాట ఇది. కుకుంబరు, క్యారెట్, టమాటో, దీన్ని వచ్చి కస్ అంటారు, నాకు తెలీదు ఇంగ్లీష్లో ఏమంటారు, అరబీలో అయితే ఖస్ అంటారు. ఇవి ఇవి బేబీ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి చిన్నవి చెట్లు ఎర్రగడ్డలు, అవి మొత్తం వేసేసా. కాసింత ఉప్పు, ఇవన్నీ వేసేసి కలిపేయాల, అంతే. సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇంక ఇలా ఎత్తుకొని తినటమే. ఈరోజు వచ్చేసి నా డిన్నర్ వచ్చేసి సలాడ్ అనమాట. కస్సు, క్యారు, టమాటో, ఎర్రగడ్డ ఆకులు ఉంటాయి చూడు, చిన్న చిన్న ఎర్రగడ్డలు అలాంటివి, నిమ్మకాయ, ఉప్పు అన్నీ వేసి చేసా. ఈ పూటకి ఇదే అనమాట.
ఏం తినవా?
మనం రోజు షోర్బా తాగుతుంటే అదే సూపు. అక్క ఏం తాగుతున్నావు అక్క నువ్వు అంట. అది మష్రూమ్ ఉంటుంది కదా, మష్రూమ్ సూప్ అనమాట. ఈరోజు అయితే సలాడు, రోజు ఏదో ఒకటి. మీరందరు తిన్నారా? తినుంటే ఏం తిన్నారు? ఎలా గడిచింది డే అంతా? మాకైతే రోజులాగానే గడిచిపోయింది.
రేపు ఫ్రైడే కదా, ఎంతమంది వెళ్తున్నారు బయటికి?
బాయ్.